Hi friends, welcome to M L A Varanasi Surya. So ఈ రాజేష్ గారిని వరుసపెట్టి నేను ఉతుకుతూ ఉంటే కొందరు చాలా అమాయకంగా ఏదో పోనీలేండి సార్, వాడి పాపాన వాడు పోతాడు, ఎందుకు మీరు తనని తిట్టడం అని చెప్పేసి కొందరు మెసేజ్లు పెడుతుంటే, ఏమై ఉండొచ్చు ఈ రాజేష్కి ఈ వారణాసి సూర్యకి రిలేషన్ ఏమై ఉండొచ్చు అని చెప్పేసి కొందరు ఆరాధిస్తూ ఉన్నారు. సో మీరు ఆరాధించేది మంచి కోసం ఆరాధిస్తున్నారా, లేకపోతే వీడిని కాపాడుకోవడానికి కొందరు మేధావులు అనాలనా, సో ఒక విచిత్రమైన వర్గం అనాలనా తెలియదు కానీ, సో అలాంటి వర్గానికి అందరికీ నేను చెప్పేది, మీరు మంచిగా మెసేజ్ పెట్టినా చెడుగా మెసేజ్లు పెట్టినా ఇక్కడ పీకేది ఏం లేదు, పోయేది ఏం లేదు మనకు. కాకపోతే నేను మీకు ఇవ్వాల్సిన క్లారిటీ ఒకటి ఉంది. వాడికి నాకు ఉన్న సంబంధం కత్తికి బొచ్చుకు ఉన్న సంబంధం, కత్తికి బొచ్చుకు ఉన్న సంబంధం అంత ఈజీగా పోతుంది, అంత ఈజీగా వారణాసి సూర్య వాడిని వదలడు. ఇది ఫిక్స్ అవ్వండి. ఇది ఫిక్స్ అయిపోయి మీరు ఏం చేస్తారంటే ఇక నుంచి ఆ మెసేజ్లు పెట్టడం ఆపేయండి. ఎందుకంటే మీరు ఆ మెసేజ్లు పెట్టినా పెట్టకపోయినా నేను వదిలే సమస్యే లేదు. వాడు ఇమ్మీడియట్ చేయాల్సిన పని ఏంటంటే అన్నీ వదిలేసి, అంటే ఆల్రెడీ అన్నీ వదిలేసాడు అనుకోండి, సిగ్గు శరం ఇట్లాంటి అన్నీ అన్నీ వదిలేసి నేరుగా వెళ్ళి పవన్ కళ్యాణ్ కాలు పట్టుకోవాలి. కాలు పట్టుకొని క్షమించండి తప్పైపోయింది అని చెప్పేసి పట్టుకుంటేనే నేను వాడిని వదులుతాను. అంతవరకు వీడియోలు ఆగవు ఎన్ని రోజులైనా కానీ. వాడికి ఓపిక ఉందో లేదో నాకు తెలియదు కానీ మాకు జన సైనికులకి వీర మహిళలకి కావలసినంత ఓపిక ఉంది. ఒకటి పట్టుకుంటే అసలు వదలం, గుర్తుపెట్టుకోండి. సో రాజేష్ గారిని బయటికి, యూట్యూబ్ బయటికి తోలేంత వరకు నేను వదలను. ఇది క్లారిటీగా ఫిక్స్ అవ్వండి. దయచేసి అలా మెసేజ్లు పెట్టేవాళ్ళు ఆ మెసేజ్లో ఇక ఆపేయండి. ఎందుకంటే మీరు మెసేజ్లు పెట్టడం వల్ల పెట్టకపోవడం వల్ల ఏది ఆగదు, ఏ పని ఆగదు. రాజేష్ గారి మీద వీడియోలు ఆగవు. సో దానికంటే ముందు మీరు చేయాల్సింది ఏంటంటే, చూస్తున్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఫస్ట్ వాడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ కొట్టండి. రిపోర్ట్ కొట్టి నాకు మెసేజ్ చేయండి. ఇది చేసిన తర్వాత మిగతా విషయాలు ఈ ఎదవ గురించి మనం ఎన్ని మాట్లాడినా ఇంకా ఫుటేజ్ ఉండనే ఉంటుంది. సో కంటిన్యూగా వీడియోలు మాట్లాడుతూనే ఉందాం. ఫస్ట్ మీరు చేయాల్సిన పని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ బటన్ నొక్కి, బటన్ అంటే జగన్ బటన్ కాదు, దయచేసి అర్థం చేసుకోండి, యూట్యూబ్ బటన్. యూట్యూబ్లో ఒక బటన్ ఉంటుంది, ఆ బటన్ నొక్కండి, అన్సబ్స్క్రైబ్ చేయండి, రిపోర్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి నాకు మెసేజ్ చేయండి. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.